హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం అసలు ధనుర్మాసం అంటే ఏమిటి, ధనుర్మాసం ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మాసం హిందూ ధర్మంలో చాలా పవిత్రమైనది. విష్ణు భక్తులకు, ఆలయాలకు, వైభవాలకు ఇది అత్యంత శుభమాసం. అసలు ధనుర్మాసం ఎందుకు వచ్చింది, ఎందుకు ఆ మాసానికి అంత ప్రత్యేకత, ఈ మాసంలో చేసే పూజలు ఏ ఏ ఫలితాలను ఇస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసం అనేది సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించే కాలం. ఇది సాధారణంగా డిసెంబర్ మధ్య నుంచి జనవరి మధ్య వరకు ఉంటుంది. ఈ మాసాన్ని ధనుస్ సంక్రాంతి మాసం అని కూడా అంటారు. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ కాలంలో దేవతలు యోగం, ధ్యానం, పూజలో నిమగ్నమై ఉంటారని చెబుతున్నారు. అందుకే ఈ మాసం మొత్తం చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే ఒక చిన్న పుణ్యం కూడా లక్ష పుణ్యాల ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ కాలంలో ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్య వరకు బ్రహ్మముహూర్తం చాలా శుభంగా ఉంటుంది. ఆ సమయంలో చేసే పూజలు, జపాలు ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. ఈ కాలంలో ఆండాళ్ అమ్మవారు అంటే గోదాదేవి శ్రీమన్నారాయుడిని కలిసేందుకు చేసిన పూజలు, పాసురాలు పాడిన సమయం ఇదే. అందుకే దీనిని తిరుప్పావై అని కూడా అంటాము. ఈ కాలంలో వాతావరణం చల్లగా ఉంటుంది. మన మైండ్ ధ్యానం చేసేందుకు, భక్తి పెరిగేందుకు ఇది సహాయపడుతుంది. ఈ మాసం మొత్తం విష్ణుమూర్తికి అతి ప్రీతిగలది. సూర్యుడు ధనుసులో ఉండటం అంటే విష్ణులోకానికి దగ్గరగా ఉన్న కాలం అని చెబుతాము. పురాణాల ప్రకారం ఈ కథ గురించి ఒకసారి తెలుసుకుందాం. ఒకసారి దేవతలు, ఋషులు, మునులు కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ, ప్రభు, మేము చేసే పూజలు, యజ్ఞాలు మాకు ఎప్పుడు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అని అడిగారంట. అప్పుడు విష్ణుమూర్తి నవ్వుతూ, సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించే ఒక నెల అంటే ధనుర్మాసం మొత్తం మీరు చేసే పూజలు, ధ్యానాలు, స్తోత్రాలు మిగతా పదకొండు నెలల కంటే వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పారంట. అందుకే ఈ మాసం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తాము. ఈ మాసంలో ఎందుకు పెళ్ళిళ్ళు, శుభకార్యాలు చేయకూడదో చూద్దాం. పెళ్ళి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు మనుషుల కోసమే. కానీ ఈ మాసం దేవతల ధ్యానం, భక్తి, ఉపవాసాల కాలం. శ్రీమన్నారాయణుడు కూడా ఈ కాలంలో తపస్సు చేస్తారని చెబుతారు. అందుకే శుభకార్యాలు చేయకూడదు అని శాస్త్రం చెప్పింది.
ధనుర్మాసంలో చేయవలసిన కొన్ని పనులు: సూర్యోదయమే ముందు లేచి అంటే బ్రహ్మముహూర్తం అత్యంత ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. విష్ణు, లక్ష్మి, ఆండాళ్ అమ్మ పూజ చేసి వీలైతే ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా గోదాదేవి త్రిప్పావై చదవాలి. ముప్పై పాసురాలు ముప్పై రోజులు చదవాలి. విష్ణు సహస్రనామం, విష్ణు అష్టోత్తరం విష్ణుమూర్తి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా చెప్పుకోవచ్చు. తులసి దళ అర్చన ఎంతో శుభప్రదం. తులసి ధనుర్మాసంలో అర్చించడానికి అద్భుతమైన పుష్పంగా చెప్పుకుంటాము. ఉదయం, సాయంత్రం రెండు సమయాల్లో దీపం వెలిగించాలి. ఆలయంలో ధనుర్మాస సేవలు చేస్తే చాలా మంచిది. అంటే వెంకటేశ్వర స్వామి, రంగనాథ స్వామి, మల్లికార్జున స్వామి ఆలయాల్లో ప్రత్యేక సేవలు ఉంటాయి. ఈ మాసంలో చేయకూడని కొన్ని పనులు చూద్దాము. పెళ్ళిళ్ళు చేసుకోవటం, గృహప్రవేశం చేయటం, కొత్త వ్యాపారం ప్రారంభం, కొత్త ఇంటి కట్టడం, శుభకార్యాలు ఈ మాసానికి మంచిది కాదు. ఈ మాసం ఆధ్యాత్మిక శాంతి కోసం మాత్రమే. ధనుర్మాసంలో రోజువారీ పూజా విధానం ఎలా చేయాలో చూద్దాము. బ్రహ్మముహూర్తంలో లేచి నీటితో స్నానం చేసి శరీరం, మనసు శుభ్రంగా ఉంచుకోవాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. తులసికి నమస్కారం చేసి అమ్మ తులసీదేవి నమో నమః అని చెప్పాలి. విష్ణు పూజ అంటే ఓంకార ధ్యానం, విష్ణు పన్నెండు నామాలు, కేశవాది ద్వాదశ నామాలు, విష్ణు సహస్రనామం, యథా వరాహ పురాణ స్తోత్రాలు మంచిది. నైవేద్యంగా పొంగలి, చక్కెర, సాదాసీదా నైవేద్యం చాలు. ముప్పై రోజుల్లో ముప్పై పాసురాలు అంటే తిప్పావై పట్నం చేయాలి. విష్ణుమూర్తికి మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ధనుర్మాసం మంగళవారం, శుక్రవారం, శనివారం ప్రత్యేకత ఏమిటో చూద్దాము. మంగళవారం అంటే గోదాదేవి, ఆంజనేయ స్వామి ఆరాధన అంటే కష్టాలు తొలగి మనోబలం పెరుగుతుంది. శుక్రవారం పూజ చేస్తే లక్ష్మీదేవి పూజ, పేదరికం తొలగి ఐశ్వర్యం పెరుగుతుంది. శనివారం వెంకటేశ్వర స్వామికి, అంతేకాకుండా శనిదేవుడి కృప వల్ల వెనుకబడిన పనులు సజావుగా నెరవేరుతాయి. ఈ విధంగా పూజ చేయడం వల్ల మనకు కలిగే లాభాలు చూద్దాము. భక్తి శక్తి పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది, శరీరానికి రోగ నిరోధక శక్తి అందుతుంది, దేవతల అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది, కర్మఫలం త్వరగా లభిస్తుంది, ఆలోచనలు కొత్తవిగా క్లియర్గా ఉంటాయి, ఇంట్లో శాంతి, ఆరోగ్యం ఉప్పొంగుతుంది.
ఈ విధంగా ధనుర్మాసం అనేది మన జీవితంలో ఎంతో పవిత్రమైన కాలం. ఈ ఒక నెల రోజుల్లో మనం చేసుకునే చిన్న మంచి పనులు కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you.